హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను. ఈరోజు నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి ఒక టేస్టీ రెసిపీని కూడా నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అని రెసిపీ కూడా మీతో క్లియర్గా షేర్ చేస్తానండి. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము. సో ఈరోజు నేను లంచ్కి ప్రిపేర్ చేసింది అయితే మష్రూమ్ కర్రీ అండి. చూసారు కదా, ఈ మధ్య ప్రతి చోట కూడా ఈ మష్రూమ్స్ అనేవి అవైలబుల్లో ఉంటున్నాయి. అంతకుముందు మష్రూమ్స్ ఎక్కడో ఒక చోట మాత్రమే అమ్మేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదనమాట. ప్రతి మిల్క్ ప్యాకెట్స్ అమ్మే షాప్లో కూడా మష్రూమ్స్ అనేవి ఈజీగా దొరుకుతున్నాయి. సో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ముందు రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడైతే నేను ఈ మష్రూమ్స్ అనేవి తీసుకొచ్చాను. చూడండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక వీటినైతే చక్కగా క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్నవి కాబట్టి మనకి చక్కగా మొత్తము కూడా క్లోజ్డ్గా ఉంటుందన్నమాట. సో మనం పైన స్కిన్ అనేది రిమూవ్ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇక్కడ చాకుతో ఈ విధంగా ఒక కట్ లాగా చేసేసాను అనమాట. రౌండ్గా కట్ చేసేసి ఈ విధంగా పైన స్కిన్ అనేది రిమూవ్ చేస్తూ ఉన్నాను. మనకి ఈ మష్రూమ్స్కి కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుందండి. మనం కొనేటప్పుడు ఎప్పుడూ కూడా ఈ మష్రూమ్ ప్యాకెట్ పైన ఉండేటటువంటి packing date and expiry date అనేది మనం చెక్ చేసుకుని తీసుకోవడం చాలా బెటర్. లేదు అంటే అవి పాడైపోతాయి అన్నమాట. అంటే ఇప్పుడు మీకు పైన వైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా ఇవి, అలా కాకుండా పైనే బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతాయి ఒకవేళ ఎక్కువ రోజులు కనుక స్టోర్ ఉన్నట్లయితే. అందుకోసమని కంపల్సరీగా డేట్ అనేది చెక్ చేసుకుని తీసుకోవడం బెటర్. సో ఇప్పుడైతే వీటి మీద ఉన్నటువంటి స్కిన్ అనేది చక్కగా రిమూవ్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. సో చూడండి, ఈ విధంగా అంటే మనకి పైన డర్టీ లేయర్ లాగా ఉంటుంది కదా, అది మొత్తము రిమూవ్ చేసుకుంటే నీట్గా వైట్ కలర్లో ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడైతే దీంట్లో వాటర్ని అయితే వేసుకుంటున్నాను. మష్రూమ్స్ని వాష్ చేసుకోవటానికి వాటర్ని అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ మష్రూమ్స్ని ఇంకా నీట్గా క్లీన్ చేసుకోవాలి కాబట్టి దీంట్లో నేను కొద్దిగా కళ్ళుప్పుని కూడా వేసుకుంటున్నాను. అదే రాళ్ళ ఉప్పు అంటారు కదండి, దానిని వేసుకుని అయితే వాష్ చేసుకోవాలి. ఒకవేళ మీకు టైం ఉంటే కనుక ఒక 10 మినిట్స్ పక్కన పెడితే మనకి చక్కగా ఉప్పు నీళ్ళలో నానిపోయి మష్రూమ్స్ అనేవి నీట్గా క్లీన్ అవుతాయి. నాకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి కాబట్టి టైం అనేది లేదు. సో అందుకని వెంటనే ఈ విధంగా అయితే నీట్గా ఒక్కొక్క మష్రూమ్ని తీసుకుని ఈ విధంగా రబ్ చేసుకుంటూ అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ విధంగా క్లీన్ చేసినా కూడా మనకి మష్రూమ్ అనేవి చాలా నీట్గా వస్తాయి. సో ఇక్కడ చూడండి, వాటర్తో 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
మనకి స్టార్టింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని రిమూవ్ చేసుకోండి. తర్వాత మామూలుగా ఈ విధంగా కట్ చేసుకోవటమేనమాట. ఒకవేళ చిన్న సైజ్ మష్రూమ్ అయితే 4 పీసెస్ చేసుకోండి, పెద్దవి అయితే కనుక 6 పీసెస్ వచ్చేలాగా చేసుకోండి. లేదు 2 పీసెస్లో అయినా చేసుకోవచ్చు, కాకపోతే ముక్కలు కొద్దిగా పెద్దగా ఉంటాయన్నమాట. నేనైతే ఈ విధంగా చేస్తాను. చిన్నవైతే 2 పీసెస్, 4 పీసెస్, పెద్దవైతే 6 పీసెస్ లాగా కట్ చేసుకుంటాను. చూడండి, ఫైనల్గా అయితే మష్రూమ్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు కోసం అయితే కావాల్సిన వాటిని కట్ చేసుకుంటున్నాను. దీంట్లోకి నేను ఒక పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను అనమాట. సో దానికోసం పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకుని తీసుకున్నాను. అలాగే 2 మీడియం సైజు ఆనియన్స్ని అయితే చాప్ చేసుకుంటున్నాను. ఈ కర్రీలోకి మనం ఆనియన్స్ని పొడవుగా కట్ చేయకుండా ఈ విధంగా చాప్ చేసుకుంటే బాగుంటుంది. సో మనకి ఈ కర్రీకి గ్రేవీ ఇదేనమాట ఆనియన్స్, అందుకోసము అని మనం తీసుకున్నటువంటి మష్రూమ్కి తగ్గట్లుగా ఆనియన్స్ని చాప్ చేసుకుంటే సరిపోతుంది. అందుకని నేనైతే ఇక్కడ 2 మీడియం సైజు ఆనియన్స్ని అయితే చాప్ చేసుకున్నాను. సో ఇక్కడైతే నాకు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, onion, green chilli, curry leaves and mushrooms అనమాట. అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకున్నానండి. ఈ ప్యాన్ గురించి ఈరోజు నేను మీతో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ గురించి షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆయిల్ అయితే వేసుకున్నాను కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో పోపు దినుసుల్ని వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేయకండి, ఒకటి వేస్తేనే మనకి ఆ ఫ్లేవర్తో సెట్ అయిపోతుందన్నమాట, టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీంట్లో కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో కరివేపాకు కూడా మనకి ఆయిల్ అనేది వేడిగా ఉంది కాబట్టి చాలా త్వరగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. సో ఈ విధంగా ఆనియన్స్ వేసిన తర్వాత దీనిని చక్కగా మిక్స్ చేసుకుని ఆయిల్లో మగ్గించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాకుండా 60 to 70% వరకు ఆనియన్స్ని మగ్గించుకున్నట్లయితే చూడండి ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మగ్గినటువంటి ఆనియన్స్ని ఒకసారి మిక్స్ చేసుకుని దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఈ ఆనియన్స్లో బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది.
లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడు మనం వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపును కూడా వేసుకుని మొత్తాన్ని కూడా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో మనం ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా వేసుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత ఈ మసాలా ఏదైతే ఉందో ఆనియన్స్, అల్లం పేస్ట్ ఇదంతా ఈ మష్రూమ్కి బాగా పట్టే విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకోవటం వల్ల మనకి మష్రూమ్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుందండి. సో మనకి ఆ వాటర్ అనేవి బయటికి ఈ విధంగా రిలీజ్ అవుతాయి. చూడండి, మనం ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయలేదు కదా, కానీ మష్రూమ్లో వాటర్ అనేవి ఈ క్వాంటిటీలో రిలీజ్ అయ్యాయన్నమాట. సో ఈ వాటర్ అనేవి ఎగిరిపోయి మష్రూమ్స్ అనేవి కొద్దిగా దగ్గరగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే లిడ్ క్లోజ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మష్రూమ్స్లో వచ్చినటువంటి వాటర్ అనేవి ఎగిరిపోయి ఈ విధంగా దగ్గరకైతే వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో టేస్ట్కి తగినంత ఉప్పు, కారం అయితే వేసుకోవాలి. ఎక్కువ స్పైసీగా ఉన్నా కూడా కర్రీ అనేది బాగుండదండి. సో చూసుకుని వేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే మనకి మష్రూమ్ కర్రీకి ఉప్పు అనేది ఎక్కువగా పట్టదు, చాలా తక్కువగానే పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వేసుకోండి. సో ఈ విధంగా ఉప్పు కారము వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు మనం మగ్గించుకున్నట్లయితే కారము అనేది పచ్చివాసన పోయి బాగుంటుంది రెసిపీ అనేది. చూసారు కదా, ఈ విధంగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ ఏంటి అంటే మనకి గ్రేవీ టైప్లో చేస్తున్నాను కాబట్టి వాటర్ అనేవి వేసుకున్నాను. సో వాటర్ వేసిన తర్వాత దీనిని ఒక్కసారి మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని హై ఫ్లేమ్లో 2 మినిట్స్ బాయిల్ చేసుకుంటాను. సో that మనకి త్వరగా బాయిల్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బాయిల్ వచ్చేటప్పుడు నేను ఈ లోపు అయితే కొద్దిగా పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను. కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్లా అయితే చేసుకున్నానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ ఏదైతే ఉందో దానిని 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. అంటే మనం చేసేటటువంటి కర్రీ క్వాంటిటీకి తగ్గట్లుగా ఈ కొబ్బరి పేస్ట్ని తీసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మొత్తము కూడా ఒకసారి మిక్స్ చేసి దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే కన్సిస్టెన్సీ దగ్గరగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయిపోయింది కదా. మనం కొబ్బరి పేస్ట్ వేసాం కాబట్టి ఆ కర్రీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకి గ్రేవీ కూడా వాటరీగా లేకుండా థిక్ కన్సిస్టెన్సీలో అయితే రెడీ అవుతుందన్నమాట.
ఇంకా ఫైనల్గా కొద్దిగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే గుమగుమలాడేటటువంటి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. 2 మినిట్స్ తర్వాత చూడండి, అలా లిడ్ ఓపెన్ చేయగానే ఇలా ఫ్లేవర్స్ అన్నీ బయటకైతే వచ్చేస్తున్నాయి అన్నమాట. అంత పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే కర్రీ చల్లారే కొద్దీ కూడా మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయిపోతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఆఫ్ చేస్తున్నాను. సో ఇదేనండి ఈరోజు అయితే నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి నా స్టైల్లో మష్రూమ్ కర్రీ అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇక్కడైతే నాకు కర్రీ అనేది రెడీ అయిపోయింది కాబట్టి తర్వాత అయితే నేను బ్రేక్ఫాస్ట్కి రాగి జావనైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. సో ఇదైతే మీ అందరికీ తెలుసు కదా రాగి జావ ఎలా ప్రిపేర్ చేయాలో. ఇందాక నేను కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ఐరన్ ప్యాన్ గురించి తర్వాత చెప్తాను అని అన్నాను కదా, సో దాని గురించి అయితే ఆ ఫన్నీ ఇన్సిడెంట్ అయితే చెప్తాను. ఏం జరిగిందంటే, నేను అంతకుముందు నాన్ స్టిక్స్, ఈ అల్యూమినియం ఇలాంటి వాటిని వాడేదాన్ని. సో ఇప్పుడు ఏంటి అంటే అలాంటివి వాడకూడదు అని చెప్తున్నారు కదా, హెల్త్కి మంచిది కాదు అని. సో that అందుకోసం అని నేను మా మదర్ వచ్చినప్పుడైతే మాకు దగ్గరలో వాల్యూ మార్ట్ ఉందండి. సో దాంట్లోకైతే వెళ్ళామన్నమాట, ఐరన్ ప్యాన్స్ తీసుకుందాము అని. అండ్ ఇడ్లీ కుక్కర్ కూడా తీసుకున్నాను స్టీల్ది. అంతకుముందు అల్యూమినియం వాడేదాన్ని, అది కూడా చేంజ్ చేసి స్టీల్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ ఐరన్ ప్యాన్స్ అనేవి తీసుకున్నాను. వాటిలో జరిగింది ఏంటి అంటే, ఆ ప్యాన్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఐరన్వి కాబట్టి స్టార్టింగ్లో ప్రతి దానికి కూడా సీజనింగ్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి కదా. సో అదే విధంగా చేసుకున్నాను. 2-3 డేస్ అయితే కంటిన్యూస్గా చక్కగా ఆయిల్ రాయటము, నీట్గా క్లీన్ చేసుకోవటము, మళ్ళీ ఆయిల్ అప్లై చేయడం, ఈ విధంగా చేశానన్నమాట. అన్ని ప్యాన్స్ బాగానే ఉన్నాయి కానీ ఇదిగోండి ఈ కర్రీ ప్రిపేర్ చేశాను చూసారు కదా ఈ ప్యాన్, ఇదైతే మాత్రం అలా పైన కోటింగ్ అనేది పోయినట్లుగా అయితే వచ్చిందనమాట. అంటే ఫస్ట్ టైము ఆ ఒక్క కర్రీ చేసినప్పుడు నాకు ఈ డిఫరెన్స్ అనేది తెలిసిపోయింది. అయితే ఆ మార్ట్కి వెళ్ళి అడిగాను, ఇలా వచ్చిందేంటి, ఒకవేళ ఇది మంచి ఐరన్ కాదా, ఇలాంటిది ఇచ్చారేంటి అని నేను అడిగాను. అడిగితే అప్పుడు ఆవిడేమన్నారు అంటే, లేదమ్మా క్వాలిటీ అయితే మంచిది, అలానే వస్తుంది ఐరన్ అన్న తర్వాత అది కరిగిందనుకో అది మన కడుపులోకి వెళ్తుంది కదా, సో మనకి ఐరన్ డెఫిషియన్సీ ఏమైనా ఉన్నా కూడా పోతుంది అని అయితే చెప్పిందండి. ఇదైతే ఎంతవరకు కరెక్టో మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అంటే ఒకవేళ చాలామందికి ఐరన్ డెఫిషియన్సీ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు ఈ విధంగా ఐరన్ ప్యాన్స్లో వండుకుని తింటే ఐరన్ కోటింగ్ మన బాడీలోకి వెళ్తే ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుందా అండి? అది ఎంతవరకు కరెక్ట్ అసలు? నాకైతే పిచ్చగా నవ్వొచ్చేసింది. ఇంటికొచ్చి మా హస్బెండ్తో కూడా చెప్పుకుని అయితే చాలాసేపు నవ్వుకున్నాను ఇలా అంది అని. బట్ భలే ఫన్నీగా అనిపించింది అనమాట. ఈ విధంగా కోటింగ్ పోయింది అని నేను అడిగితే, అది తిని కడుపులోకి వెళ్తే మన బాడీకి మంచిదమ్మా, స్ట్రాంగ్గా ఉంటుంది మన బాడీ ఐరన్ బట్టి అని చెప్తుందనమాట. అట్లుంటాయి బిజినెస్ చేసే వాళ్ళతో, వాళ్ళ నోట్లో మాటలు అనేవి రెడీగా ఉండిపోతాయి కదా అండి. సో ఆ విధంగా అయితే నా ప్యాన్ అనేది అలా ఉండిపోయిందనమాట. సో ఇంకా చూసారు కదా, రాగి జావ అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత అయితే మన హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్కి నేను ఈ విధంగా నట్స్ అండ్ 2 బనానాస్ కూడా పెట్టానండి విత్ రాగి జావ అనమాట. మీకు తెలుసా, నేను ఈ మధ్య రెగ్యులర్గా వింటున్నది ఏంటి అంటే బ్రేక్ఫాస్ట్లో బనానా తీసుకోవటం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని అయితే చాలామంది డాక్టర్స్ అయితే చెప్తున్నారు. సో అందుకోసం అని నేనైతే ఫ్రూట్స్లో కంపల్సరీగా ఈ మధ్య ఈ బనానా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అంతకుముందు నేను అసలు తినేదాన్ని కాదు, ఇప్పుడైతే వీక్లీ ఒక్కటన్నా తింటున్నాను అనమాట. సో హెల్త్కి మంచిది కదా అన్నట్లుగా అయితే ఈ విధంగా అయితే నేను బ్రేక్ఫాస్ట్లో ఈరోజు బనానా అనేది పెట్టానన్నమాట. సో చూసారు కదా అండి, ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్ అండ్ అలాగే నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీ అయితే ఈ మష్రూమ్ కర్రీని అయితే చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ నేనైతే ఎక్కువ మసాలాలు ఏమీ వాడకుండా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా చాలా తక్కువ స్పైసెస్తోనే, స్పైసెస్ ఏమున్నాయండి దీంట్లో, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేశాను కాబట్టి అసలు మనకి స్పైసే ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది కొబ్బరి పేస్ట్ వేసాం కాబట్టి. మీరు కూడా ట్రై చేయండి ఈ ప్రొసీజర్లో, తప్పకుండా నచ్చుతుంది. ఈ కర్రీ అనేది మనకి రైస్లోకే కాకుండా రోటీస్, చపాతీస్లోకి కూడా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాతో అయితే కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన వ్లాగ్ అయితే. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.